నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో హిమాల‌యాల్లో ఉన్నటువంటి నందాదేవి పర్వతం, ఈ పర్వతం మీద చాలా వరకు కథనాలు ఉన్నప్పటికీ ఒక స్టోరీ మాత్రం మిస్టరీగా ఇప్పటికీ ఉండిపోతుంది. మరి ఆ మిస్టరీ ఎందుకు వీడట్లేదు అనేది ఎవరికి అర్థం కానటువంటి అంతు చిక్కినటువంటి ప్రశ్నగా మిగిలిపోతుంది. ఇంతకీ నందాదేవి పర్వతం పైన ఉన్నటువంటి మిస్టరీ స్టోరీ ఏంటంటే, అక్కడ వరుసగా తరచూ మంచు చర్యలు విరిగిపడుతూ ఉంటాయి. కానీ ఉత్తరాఖండ్ రాష్ట్రంలో చమోలి జిల్లాల్లో గ్రామాలు గత 2-3 ఏళ్ల క్రితం నీట మునిగాయి కూడా. మరి ఈ అనూహ్యమైనటువంటి పరిణామం వెనుక ఊహించినటువంటి కారణం ఉందనేది అప్పట్లో పెద్ద ఎత్తున కథనాలు తెర మీదకి వచ్చాయి. కానీ ఖచ్చితంగా ఏం జరిగిందని చెప్పలేం, కానీ చెప్పుకోవడానికైతే ఖచ్చితంగా మిస్టరీ రీజన్ ఇప్పటికి కూడా ఇంకా మిస్టరీ వీడనట్టుగానే కనిపిస్తుంది. ఆ మిస్టరీ ఏంటంటే ఆపరేషన్ హ్యాట్. ఇది ఇప్పటి కథ కాదు, 5 దశాబ్దాల నుంచి మిస్టరీగానే మిగిలిపోయినటువంటి భయం ఇది. దాని పేరే ఆపరేషన్ హ్యాట్. సుమారుగా 60 ఏళ్ల క్రితం అంటే 1965లో భారత్ అట్లాగే అమెరికా కలిసి ఓ రహస్యమైనటువంటి మిషన్ను చేపట్టాయి. 1964లో చైనా తొలిసారి అణు పరీక్షలు జరిపింది. ఆ పరీక్ష అమెరికాలో అనుమానాన్ని, అసహనాన్ని పెంచింది. ఒక రకంగా చెప్పాలంటే అమెరికా భయంతో హడలెత్తిపోయింది. సో దడ పెంచుకున్నటువంటి అమెరికా చైనా అణు పాటవం మీద ఫోకస్ పెట్టాలనుకుంటుంది. కానీ ఖండాంతరాల అవతల ఉన్నటువంటి అమెరికాకు ఆ ఛాన్స్ దొరకలేదు. అందుకే అప్పుడు ఆనాడు భారత్ సాయం కోరింది. అందులో భాగంగానే 1965లో అమెరికా CIA Bharat IBని ఆర్జించింది. అయితే అప్పట్లో అనాలోచితంగానే భారత్ కూడా ఆ వ్యవహారానికి ఆపరేషన్ హ్యాట్కి ఓకే చెప్పింది. సో ఇప్పుడు నందాదేవి పర్వతంపై అణుశక్తితో పనిచేసే ఒక పరికరాన్ని ఏర్పాటు చేయాలనే ప్లాన్ ఆనాడు యుఎస్ ఇండియా కలిసి సంయుక్తంగా వేశారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే చైనాను గమనించేందుకే. మరి భారత్ నౌకాదళ అధికారుడు, ఆనాడు ప్రసిద్ధ పర్వతారోహకుడైనటువంటి కెప్టెన్ మన్మోహన్ సింగ్ కోహ్లీ నేతృత్వంలో ఇండియా అమెరికా కలిసినటువంటి బృందం ఈ మిషన్ను చేపట్టింది. ఇక మిగిలింది చైనా మీద కన్నేయటమే ఆనాడు. సో మొత్తం సెట్ అయిన తర్వాత అది జరగాలంటే చైనాకు సమీపంలో ఉన్నటువంటి చోట నుంచి, ఎత్తైనటువంటి పర్వత ప్రాంతం నుంచి చైనా పరిసరాలను గమనించగల సామర్థ్యం, స్థావరం కోసం వెతకడం. అప్పుడు వాళ్ళు ఎంచుకున్నటువంటి స్థలం నందాదేవి పర్వతం. అక్కడ నుంచి చైనా మీద ఫోకస్ చాలా సులువుగా అవుతుంది అంటూ కూడా ఆనాడు అందరూ భావించారు. అక్కడ సెన్సార్లు ఏర్పాటు చేస్తే చైనా గుట్టు కాస్తైనా తెలుస్తుందని CIA, IB ఆనాడు అనుకున్నాయి. ఇందుకోసం 1965లో జూన్ 23న అలాస్కాలో ట్రయల్ రన్ కూడా నిర్వహించాయి. అది సక్సెస్ అయింది. ఆ తర్వాత CIA, IB ఒక బృందంగా ఏర్పడి నందాదేవి పర్వతం పైకి వెళ్ళాయి. ప్రక్రియకు అవసరమైనటువంటి ఎక్విప్మెంట్ని కూడా తీసుకెళ్ళాయి. అందులో అణు ఇంధనంతో నడిచే జనరేటరు, ప్లూటోనియం క్యాప్సుల్, యాంటీనాలన్నీ కూడా ఉన్నాయి.
వాళ్ళు వెళ్ళి ఎక్విప్మెంట్ ఇన్స్టాల్ చేసే టైంకి అక్కడ వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. ఇంకాసేపు ఉంటే వాళ్ళందరూ వెళ్ళినటువంటి ఆ టీమ్స్ ప్రాణాలు కూడా పోతాయన్న భయంతో వెంటనే వారందరూ తిరుగుముఖం పట్టారు, అక్కడి నుంచి వెనక్కి వచ్చేసారు. సో వాతావరణం అనుకూలించినటువంటి పరిస్థితుల్లో వాళ్ళు తిరుగుముఖం పట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. సో వాతావరణం అనుకూలించిన తర్వాత మళ్ళీ వచ్చి పని మొదలు పెడదామని వాళ్ళందరూ ఆనాడు అనుకున్నారు. కానీ సీన్ కట్ చేస్తే మళ్ళీ వెళ్ళి చూస్తే అక్కడ అణుధార్మిక పదార్థమైనటువంటి ప్లూటోనియం క్యాప్సూల్ లేదు. అక్కడ జనరేటర్ కూడా మిస్ అయింది. యాంటీనాలు చూద్దామన్నా కనిపించలేదు. అదృశ్యమైనటువంటి అణు పదార్థం కోసం 1966-67 మధ్య కాలంలో కూడా నందాదేవి పర్వతంపై గాలించారు కూడా. అయినా నో యూస్. అప్పుడు మొదలైంది అసలు భయం. అంటే ఈ పరికరం ప్లూటోనియంతో పనిచేస్తుంది. ఇది అతి ప్రమాదకరమైనటువంటి రేడియో ధార్మిక కలిగినటువంటి పదార్థం. అయితే ఇది పర్వతంపై ఆ సమయంలో తీవ్ర తుఫాను కారణంగా వారి పరికరాన్ని అక్కడ రాళ్లకు కట్టేసి అక్కడే వదిలేసి వెళ్ళిపోయారు. మరి వాతావరణం చల్లబడిన తర్వాత, మొత్తం సెట్ అయిన తర్వాత ఆ ప్రాంతానికి వెళ్ళి తిరిగి చూస్తే వారికి ఆ పరికరం, ఆ ఎక్విప్మెంట్ ఏమి ఎక్కడ కనిపించట్లే. దీంతో అది మంచులో కూరుకుపోయినట్లుగా అంతా ఆనాడు భావించారు. ఇప్పుడు ఇదంతా ఇది ఎవరో సృష్టించినటువంటి కల్పిత కథ కాదు, స్వయంగా కెప్టెన్ మన్మోహన్ కోహ్లీ చెప్పినటువంటి పరమ రహస్యం ఇది నందా పర్వతం మీద. ఆయనే అప్పట్లో మన ఐబీ టీంకి నేతృత్వం వహించినటువంటి వ్యక్తి. ఆయన చెప్పినటువంటి వివరాల ప్రకారం నందాదేవిలో అదృశ్యమైనటువంటి ప్లూటోనియం క్యాప్సూల్ లైఫ్ టైం, దానికి ఉన్నటువంటి లైఫ్ స్పాన్ 100 ఏళ్ళు మాత్రమే. అంటే ప్రస్తుతం ఇప్పటికే 60 ఏళ్ళు పూర్తి అయిపోయింది. అంటే ఇంకా మిగిలింది 40 ఏళ్ళు మాత్రమే. మరి టెక్నాలజీ పెరిగింది, ఖనిజం ఎంత లోతులో ఉందో తెలుసుకునే సత్తా ఉంది కాబట్టి నందాదేవిపై ఇప్పటికైనా పరిశోధనలు చేయాలని దాదాపుగా కొన్నేళ్ల నుంచి కూడా కేంద్రాన్ని ఇప్పటికే కోరుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరి ఆయన మాటలను బేస్ చేసుకుని 2018లో ఉత్తరాఖండ్కు చెందినటువంటి మంత్రి సత్పాల్ మహారాజ్ ప్రధాని మోదీని కలిశారు. అణు ముప్పు గురించి ఆయన వివరించారు. వెలికి తీయకపోతే ఎప్పటికైనా ప్రమాదం తప్పదనే హెచ్చరికలు కూడా కేంద్రానికి ఆ రోజు విజ్ఞప్తులు చేశారు. మరి పరికరాల జాడ కోసం ప్రయత్నిస్తామని ఆనాడు మోదీ కూడా చెప్పారు. మరి ఈ మిషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆ రోజు చేపట్టినటువంటి మిషన్ హ్యాట్, దీని వెనకాల అసలు ఉద్దేశం చైనా అణు పరీక్షలపైన నిఘా పెట్టడం. అప్పటికీ చైనా తన మొదటి అణుబాంబు పరీక్ష కూడా జరిపింది. అమెరికాకు ఇది అతిపెద్ద ఆందోళనకరంగా మారినటువంటి సంఘటన. అప్పటికీ ఇంకా శాటిలైట్లు పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందలేవు. దీంతో నేరుగా హిమాలయాల నుంచి చైనాను చూసే ఒక స్థావరం కావాలని ఆనాడు అమెరికా భావించింది. ఇందులో భాగంగానే నందాదేవి పర్వతాన్ని ఆ రోజు ఎంచుకున్నారు. అక్కడ పరికరం ఉంచితే చైనా అణు స్థావరాలపై నిఘా పెట్టొచ్చని కూడా వారు ఆ రోజు ప్లాన్ చేశారు. అయితే భీకరమైనటువంటి మంచు, అనుకూలించినటువంటి వాతావరణం కారణంగానే ఈ మిషన్ మధ్యలో ఆగిపోయినటువంటి పరిస్థితులు. మరి ఇప్పుడు ప్లూటోనియం అక్కడ ప్రమాదకరంగా మారుతున్నటువంటి నేపథ్యంలో తీవ్ర తుఫాన్ కారణంగా ఆ పరికరం అక్కడే వదిలిపెట్టగా తిరిగి దానిని గుర్తించే ప్రయత్నం చేశారు, అయినా ఫలితం దక్కలేదు. అయితే ఆ పరికరంలో ఉండే ప్లూటోనియంతోనే ఇప్పుడు భయం నెలకొంటున్నటువంటి పరిస్థితి. అది బయటకు వస్తే మంచు కరుగుతూ గంగా నదిలో కలవటం ద్వారా నీరు విషపూరితమయ్యే ప్రమాదం కూడా లేకపోలేదనేది కూడా సైంటిస్టులు అంచనా వేస్తున్నారు. దీంతో 60 ఏళ్ల నాటి సంఘటన ఇప్పటికీ భయాన్ని కల్పిస్తూనే ఉంది. మరి మన్మోహన్ కోహ్లీ చెప్పినటువంటి మాటల ప్రకారం నందాదేవిలో ఉన్నటువంటి ప్లూటోనియం కరగడం కనుక ప్రారంభిస్తే అది గంగా నదిలో నీటిలో కలుస్తుంది కాబట్టి దీంతో అక్కడ ఉన్నటువంటి పశ్చిమ బెంగాల్ వరకు రేడియేషన్ ప్రభావం తీవ్రతరంగా ఉంటుంది. ఇప్పుడు నందాదేవి పర్వతం నుంచి అతి భారీ మంచు చర్యలు విరిగి పడుతున్నప్పటికీ వరుసగా ఎప్పుడూ విరిగి పడుతున్నటువంటి నేపథ్యంలో అప్పటి ఆపరేషన్ హ్యాట్ కావచ్చా అన్నది కూడా ఓ అనుమానంగా కూడా కలుగుతోంది. అయితే గత కొంతకాలంగా తరచూ నందాదేవి పర్వతం నుంచి అతి భారీ మంచు చర్యలు విరిగి పడుతూనే ఉన్నాయి. వాటికి కారణం కూడా ఆనాడు జరిగినటువంటి ఆపరేషన్ హ్యాట్ కావచ్చన్న అనుమానం కూడా లేకపోలేదు. మరి ఇదే జరిగి ఉంటుందని ఖచ్చితంగా కూడా చెప్పలేం. కానీ ఇదే కారణమా అని కూడా సైంటిస్టులు ఇంకా అంచనా వేయనప్పటికీ కూడా కొంత అనుమానం రేకెత్తిస్తోంది. మరి అప్పటి ఆ మిస్టరీ మాత్రం నందాదేవి పేరు చెబితే చాలు ఇప్పటికీ వెంటాడుతోంది 60 ఏళ్ల క్రితం నాటి మిస్టరీ. మరి ఆ మిస్టరీ ఎందుకు వీడలేదు, ఏం జరుగుతోంది వెనకాలనేది మాత్రం ఇంకా తెలియాల్సి ఉంది. కానీ ఆ పరికరం అయితే ఇంకా అక్కడే ఉందా అన్న ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. ఎందుకంటే ఈ రహస్యాన్ని ఖచ్చితంగా ఆనాడు వదిలిపెట్టినటువంటి ఆ ఎక్విప్మెంట్ అంతా మిస్టరీగా మిగిలిపోయింది. ఇప్పటికీ నందాదేవి ప్రాంతంలో ఎలాంటి హెచ్చరికల బోర్డు కూడా ఉండవు. మరి టూరిస్టులు కానీ అక్కడ వెళ్ళే ట్రెక్కర్స్ కానీ నడుస్తున్నటువంటి ఆ గడ్డి మైదానాల కింద ఉన్నటువంటి ప్లూటోనియం పరికరం ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంది అన్నది చాలామంది అంచనా. మరి గ్లేషియర్ నెమ్మదిగా కరుగుతూ ఉంటుంది, ఒకరోజు అది బయటపడే ప్రమాదం ఉందని శాస్త్రవేత్తలు బలంగా చెప్తూ ఉన్నారు. మరి ఆ పరికరాన్ని మోసినటువంటి కొంతమంది పోర్టర్లు ఆ తర్వాత కొన్ని రోజులకే అనారోగ్యం పాలై మరణించారని స్థానికులు చెప్తూ ఉన్నారు. అయితే ఇందుకు సంబంధించి ప్రత్యక్ష సాక్షులు ఎవరూ లేకపోయినా స్థానికుల్లో మాత్రం ఆ భయం ఇంకా అలాగే ఉండిపోయింది. మరి ఆ రోజు ఈ ఘటన గురించి, ఆపరేషన్ హ్యాట్ గురించి చెప్పినటువంటి కెప్టెన్ కోహ్లీ ఎవరు? మరి ఈ మిషన్ గురించి తెలుసుకోవడం ఎంత ముఖ్యమో దీనికి నాయకత్వం వహించినటువంటి కెప్టెన్ కోహ్లీ గురించి తెలుసుకోవడం కూడా అంతే ముఖ్యం. అంటే కెప్టెన్ కోహ్లీ 1932లో జన్మించాడు. దేశ విభజన సమయంలో 15 ఏళ్ల వయసులోనే రెఫ్యూజీగా ఇండియాకు వచ్చాడు. తర్వాత నౌకా దళంలో చేరి మౌంట్ ఎవరెస్ట్ అధిరోహించడంలో నిపుణుడయ్యాడు. అతని గురువు ఎవరెస్ట్ లెజెండ్ అయినటువంటి టెన్సింగ్ నోర్కే కావడం విశేషం. మరి 965లో అతను నాయకత్వం వహించినటువంటి బృందం ఎవరెస్ట్ శిఖరాన్ని కూడా అధిరోహించింది. ఏకంగా 9 మంది భారతీయులు శిఖరాన్ని అధిరోహించారు. అప్పట్లో అది ప్రపంచ రికార్డుగా ఈ విజయాన్ని అందుకున్నారు. మరి అప్పటి ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి దేశ గర్వకారణం అంటూ కూడా ఆనాడు వాళ్ళ గురించి అభివర్ణించారు. అయితే ఇప్పటికీ కూడా ఇంకా ఆ అణు సంబంధించినటువంటి క్యాప్సుల్ ఏదైతే ఉందో ప్లూటోనియం క్యాప్సుల్, అది అక్కడే మంచు కింద మిగిలిపోవటం అయితే కొంత మిస్టరీగా మారుతోంది. మరి ఆ మిస్టరీ ఎప్పటికి విడే అవకాశం ఉందనేది ఇంకా సైంటిస్టులకు కూడా అంతు చిక్కినటువంటి $1 మిలియన్ ప్రశ్నగా మిగిలిపోతుంది. సో మీరు కూడా ఈ మిస్టరీ పైన మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.